Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat, Jai Bharat, Bharat యాత్ర ఫర్ విశ్వం. Welcome, welcome, grand welcome. మొదటిసారిగా మీరు babapandurangam video చూస్తుంటే అఫీషియల్ ఛానల్ అంటే ఏంటంటే నా వీడియోస్ రెగ్యులర్గా నాయే ఉంటాయి యూట్యూబ్ ఛానల్లో. నా వీడియో తర్వాత ఇంకో వేరే ఇంకో వేరే ఉంటాయి. నా ఛానల్ ఏంటిది అనేది గుర్తుపట్టడానికి, ఎందుకంటే నా వీడియోస్ ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా 100 కోట్ల పైనే చూశారు. కానీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయట్లేదు. దానివల్ల చాలామంది ఏమనుకుంటున్నారంటే ఓ మనం తోపులం బాపులం అనుకుంటున్నారు. కానీ 100 కోట్ల పైన చూశారంటే అర్థం చేసుకోండి. సో ఎందుకంటే నేను గత 5 సంవత్సరాల నుంచి చాలా ఛానల్స్, వందల ఛానల్స్కి ఇచ్చాను అన్నమాట. నా ఛానల్లో ఆ వీడియోస్ చాలా తక్కువ వేసాను. సో ఇప్పటికైనా నాకు 2-3 ఛానళ్ళు ఉన్నాయి, ఇంకా 10 ఛానళ్ళు కూడా ఉన్నాయి. అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సబ్జెక్టు మీకు ముందుకు తీసుకొస్తాను. ఎందుకంటే చాలా ఛానల్స్లలో యోగా కూడా ఉంది, న్యూమరాలజీ ఉంది, తర్వాత పామిస్ట్రీ ఉంది, తర్వాత న్యూస్ ఛానల్స్ ఉన్నాయి, ఇంకా చాలా డిఫరెంట్ ఛానల్స్ ఉన్నాయి. అవన్నీ కూడా హిందీ, ఇంగ్లీష్, తెలుగు ఇవన్నీ ఉన్నాయి. నాకు ఇంగ్లీషు మరియు హిందీ రాకుండా ప్రయత్నం చేస్తున్నాను. త్వరలోనే ఒక 3 నెలలు, 6 నెలలు, 9 నెలలు, సంవత్సరంలో వాటిలో కూడా ఫ్లూయెంట్ వచ్చేస్తుంది. సబ్జెక్ట్ చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇక ఈరోజు చాలా చాలా రహస్యం చెప్పబోతున్నాను 46 నెంబర్ గురించి. దయచేసి వచ్చిన న్యూమరాలజీలు, ఫేమస్ న్యూమరాలజీలు, జిల్లాలో ఉన్న, గల్లీలో ఉన్న స్టేట్ ఫేమస్ న్యూమరాలజిస్టులు, డిస్టిక్ ఫేమస్ న్యూమరాలజిస్టులు, గల్లీ ఫేమస్ న్యూమరాలజిస్టులు, ఇండియా అంటే భారత్ ఫేమస్ న్యూమరాలజిస్టులు, వరల్డ్ వైడ్ ఫేమస్ న్యూమరాలజిస్టులు, ఇంతకుముందు వాళ్ళు చెప్పచ్చు, ఒకవేళ చెప్పకపోవచ్చు. ఒకవేళ కొందరు తెలిసి తెలవకుండా 46 నంబర్ గురించి నెగటివ్ ప్రచారం చేయొచ్చు. మీ అందరికీ దండ, ఓకేనా? ఒక్కసారి ఈ వీడియోని పూర్తిగా చూసుకోండి అన్న. మీరు నాకన్నా ఫేమస్, తోపు బాపు అని అనుకుంటున్నారు కదా, నేను ఫేమస్ అయింది ఈ పేరు పెట్టుకున్న తర్వాతనే 46 నెంబర్లో. అంతకుముందు మనము ఫేమస్ అయినాను కానీ ఏదైంది, తినడానికి తిండి లేదు కానీ మీసాలకు సంపంగి నూనె అన్నారు కదా సామెత, అట్లా ఉండే పరిస్థితి, అష్టదరిద్రాలు అనుభవించా. అందుకోసమే నాకు ఎవరన్నా 46 నంబర్ మీద ఎవడైనా ప్రపంచవ్యాప్తంగా నెగిటివ్ కామెంట్ చేసినా, ఎవరైనా న్యూమరాలజిస్టులు నెగిటివ్గా మాట్లాడితే మాకు ఒళ్ళంతా మండడం కాదు, మొత్తం లోపటి నుంచి అన్నీ మండుతుంటాయి లావాలాగా. ఎందుకంటే వానికి తెలియదు దద్దమ్మ, వానికి తెలిస్తే ఎందుకు మాట్లాడతాడు అలా. ఒకప్పుడు ఏమంటాడేమంటే 46 నంబరే మంచిది కాదు అని అంటాడు. మళ్ళీ నా దగ్గర సిమ్ములు దొరుకుతున్నాయి 5,000కు అంటాడు. <laughs> ఇది అంటే ఒకప్పుడు మంచి లేదంటాడు, మళ్ళీ ఒకసారి మంచిగా నేను నా దగ్గర నంబర్లు దొరుకుతున్నాయి అంటాడు. అంటే వీనికి ఎలా ఉందంటే నాలెడ్జ్, ఫస్ట్ ఏమో వద్దు అంటాడు, తర్వాత అందరూ అదే అడుగుతున్నారు కాబట్టి నా దగ్గర ఉంది అంటాడు. ఎంత కన్ఫ్యూజు. ఒకటే క్లారిటీగా ఉన్నానా, న్యూమరాలజీ అనేది నువ్వు నాకన్నా ముందు నేర్చుకున్నావా, తర్వాత నేర్చుకున్నావా, కానీ నీకు ఎందుకో 46 అంటే చాలా చాలా కోపం. ఎందుకు నా పేరు 46 ఉందనా, రామోజీరావు పేరు 46 ఉందనా, లేకపోతే మార్క్ జుకర్బర్గ్ పేరు 46 ఉందనా, కొండేటి రోసయ్య గారి పేరు 46 ఉందనా, మైక్రోసాఫ్ట్ పేరు 46 ఉందనా, జెఫ్ బెజోస్ పేరు 46 ఉందా, డాక్టర్ పాండురంగం అనే పేరు కూడా 46లో ఉంటుంది, శివప్రసాద్ అనే పేరు కూడా 46లో ఉంటుంది. చాలామందికి తెలియదు. అరే 46 ఉందనే పేరు తెలిస్తే ఇంకా ఎనర్జీ లెవెల్స్ పీక్ స్టేజ్లో ఉంటుంది. మనకు తెలియదు శివప్రసాద్ అనే పేరు 46 నెంబర్లో ఉండి వాళ్ళ నేమ్స్ ఫేమ్ కారే అని అలా అనుకోకు, అయినారు వాళ్ళు. నాకు తెలిసిన నా శిష్యుడే వనపర్తిలో ఉంటాడు, కొల్లాపూర్లో ఉంటాడు. 46 నెంబర్ ఆయన పేరు. ఆయన 5 and 5లో పుట్టాడు. ఆయనకి ఇవన్నీ నమ్మడు. యోగా నగర్ నేర్చుకున్నాడు 15 సంవత్సరాల కిందట. ఇప్పుడు పీజీ కూడా చేశాడు. అప్పటికే ఆయన గోల్డ్ స్మిత్, ఆయనకు తెలియదు ఈ నంబర్ల గురించి. నేను చెప్తుంటే ఆయన కూడా ఏమన్నా ఏంది గురించి ఇవన్నీ ఎందుకు మనం యోగా చేసుకుందాం అంటే, అప్పుడు నేను బాగా యోగా ఫీల్డ్లో ఉన్న వ్యక్తినే కదా. కానీ ఒక 10 సంవత్సరాల కిందటనే వనపర్తిలో ఒక పెద్ద ఇల్లు కట్టాడు, కొల్లాపూర్లో కట్టాడు, నాగర్ కర్నూలులో కట్టాడు. నేను ఆశ్చర్యపోయాను తర్వాత, గోల్డ్ స్మిత్ తోటి ఇంత లాభం ఉంటుంది అంటే, లాభాలు ఉంటాయి, కొందరు చాలా ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు. కానీ ఆ శివప్రసాద్ అనే పేరులో 46 నంబర్ ఉంటుంది నాన్న అని చెప్పాను. ఒకరోజు నన్ను ఒక 6 సంవత్సరాల క్రితము, ఒక 10 సంవత్సరాల క్రితము వనపర్తికి వెళ్ళినప్పుడు అక్కడ అను అకాడమీ అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒకరోజు మా ఇంటికి కూడా రండి గురూజీ అంటే వెళ్ళాను. వెళ్తే వెంటనే 2000 రూపాయలు ఇచ్చి, గురుదక్షిణ ఇచ్చి, పువ్వులు పత్రి అన్నీ ఇచ్చేసి కాళ్ళు మొక్కి, మీరు మా ఇంటికి రావడం చాలా అదృష్టం గురూజీ అన్నాడు. ఇప్పటికి కూడా గుర్తు చేసుకుంటుంటాడు అప్పుడప్పుడు. చాలామంది ఉన్నారు నాకు శిష్యులు, యోగా శిష్యులు, న్యూమరాలజీ శిష్యులు. నేను 2003 నుంచి 2005 వరకు భీమవరం మహాత్మా గాంధీ యోగ విద్యాలయంలో పనిచేసి, అంటే అక్కడ నేను యోగాచార్యగా, మళ్ళీ సైన్స్ చెప్పినాను కదా పాఠాలు. వాళ్ళు ఇప్పుడు దాదాపుగా డాక్టర్లు అయ్యిండ్రు, కలెక్టర్లు అయ్యిండ్రు. మళ్ళీ 1999లో సైన్స్ టీచర్గా నేను పనిచేశాను 9th 10th 8th క్లాస్కి. వాళ్ళు ఇప్పుడు లాయర్లు అయ్యారు, కొందరు ఎస్ఐలు అయ్యారు. చాలా అసలు ఇప్పుడు జర్నీ. మరి 46 నెంబర్ రాకముందు నా జీవితం ఎలా ఉంది, 46 నెంబర్ వచ్చిన తర్వాత ఎలా ఉంది? ఇది శాటపార్థం కాదు, ఇది రియాలిటీ.
సో నాకు ఇంగ్లీష్ రాదు కాబట్టి నేను వాకం బోర్డు మీద రాశాను, అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ ఇంగ్లీష్ ఛానల్లో ఇంగ్లీషే మాట్లాడాను, కొంచెం వచ్చిరాని ఇంగ్లీష్లో ప్రయత్నం చేస్తున్నా, తప్పేముంది. మా హెడ్ మాస్టర్ సారే నన్ను అబ్బా జబ్బా దబ్బా అన్నాడు. ఈ అబ్బా జబ్బా దబ్బా అబ్బా జబ్బా దబ్బా గాడే ప్రపంచంలో కోటీశ్వరుడు అయ్యాడు ఇప్పుడు. అర్థమైందా? అర్థం చేసుకోండి పవర్ ఎలా జనరేట్ అవుతుంది. దేనికి పనికిరాని నేను, దేనికి పనికిరాదన్న అందరూ అన్నారు వేస్ట్ వేస్ట్ వేస్ట్. ఇప్పుడు కూడా అంటుంటారు వేస్ట్, babapandurangam waste, waste. మన దగ్గర సబ్జెక్ట్ నేర్చుకొని మన అన్ని మనం వేస్ట్ కదా. అవును నేను వేస్ట్, ఇంకా 10 సంవత్సరాల తెలుస్తుంది నేను వేస్టా బెస్టా. కొందరు అంటారు, ఏమంటారు తెలుసా, మీరు ఎమ్మెల్యేగా పోటీ చేశారుగా, మీరు ఎందుకు గెలవలేరు? టైం పడుతుంది కదా, గోల్డెన్ టైం వచ్చింది కదా నాకు ఇప్పుడు. ఒకప్పుడు గిట్లే అన్నారు నేను వీడియోలు చేసినప్పుడు. సాయికృష్ణ అనే అబ్బాయి మంచిర్యాలలో ఇక్కడ ఉంటాడు తెలంగాణలో, గిన్ని బాగా చెప్తున్నావు కదా, నీ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయి అని. అరే నేను ఇప్పుడు 2 కోట్ల రూపాయలతో ఒక ఇల్లు కొన్నాను, ఒక ఆఫీస్ కొన్నాను రా. చూస్తున్నావా నాన్న? అరే బంగారు కొండ నువ్వే అన్నావు కదా నాన్న, టైం పడుతుంది కదా. ఇప్పుడు కూడా నేను అంటాను, మరి నీ నామినేషన్ ఫామే రిజెక్ట్ అయింది కదా, నువ్వేం చేస్తున్నావా అన్నాడు. అంటే నాకు ఇప్పుడు మాట్లాడడానికి సరిగ్గా రాదు, సర్జరీ జరుగుతుంది నాన్న, బాధ ఉంటే బాధ ఉందని చెప్తాను నాన్న, అబద్ధం ఆడాలి నేను. కళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నారు, నేను వస్తున్నాయని చెప్తాను. సుత్తి లేదు, సోది లేదు, రియాలిటీ ఇది. నా ఫామ్ రిజెక్ట్ అయింది, అది ఎందుకు రిజెక్ట్ అయింది నాకు తెలుసు, నీకేం తెలుసు? దూరం నుంచి యూట్యూబ్లో దొంగచాటుగా నా వీడియోలు చూసి నువ్వు చెప్తావా నీ పర్సనల్ ప్రాబ్లమ్స్, నీ భార్య ఎలా ఉంది, నీ భర్త ఎలా ఉంది, నీ కొడుకు ఎలా ఉన్నాడు, ఇవన్నీ చెప్పుకుంటావా? నేను అంతా ఓపెన్ హార్టెడ్గా చెప్తున్నా, అర్థమైందా? అంత నీ లేదులే, మీకు అంత దమ్ము లేదులే, ఓపెన్ హార్టెడ్గా చెప్పే అంత దమ్ము మీకు లేదు, చెప్పరు కూడా ఆల్రెడీ. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నా కాబట్టి ఇది బుకిష్ నాలెడ్జ్ కాదు. 46 నంబర్ ప్రపంచంలో ఎవడైతే వాడతాడో వాడు అపర కుబేరుడు అవుతాడని live example. 46 number mobile number వాడినా, 46 నంబరు బ్యాంక్ అకౌంట్ నెంబర్ వాడినా, 46 నంబరు నేమ్ నెంబర్ వాడినా, 46 నంబరు వెహికల్ నెంబర్ వాడినా, అబ్బా తోపు బాపు, తోపు బాపు. ఇక వీళ్ళు పొలిటికల్లో ఉన్నా, అసలు ఏ ఫీల్డ్లో ఉన్నా కిరీటం పెట్టుకున్నట్టే వాళ్ళు రాజులాగా. ఒకవేళ ఒక బిచ్చగాడు, వాని పేరు 46 నంబర్ ఉందనుకో, వాడు బిచ్చగాళ్ళకే లీడర్ అవుతాడు నెంబర్ 1. బిచ్చగాళ్ళంటే మామూలు అనుకుంటున్నారా? టాప్ బిచ్చగాళ్ళని కొట్టు యూట్యూబ్లో కోట్లాది రూపాయలు ఉంటాయి వాళ్ళ దగ్గర. అట్లా అనుకోకు, కరోడ్పతి రోడ్పతి అవుతాడు, రోడ్పతి కరోడ్పతి అవుతాడు. ఈ నంబర్ ఎవరికి పడదు అని చెప్పడం నీ మూర్ఖత్వం, నీకు తెలవలేదు ఇంకా, నువ్వు ఇంకా రీసెర్చ్ చేయలే, ఇంకా నువ్వు పిల్లకాకి ఇంకా. సో అందుకోసమే రీసెర్చ్ చెయ్యు. ఇప్పటిదాకా చేసింది చాలు, ఇంకా రీసెర్చ్ చేయి ఫస్ట్. ఇచ్చి చూడు, పెట్టుకొని చూడు, నీ నంబర్ ఎట్టుందో చూసుకో ఫస్ట్. ఇంకోటి, తెలుగు రాష్ట్రాల్లో కాదు, రాబోయే రోజులలో కూడా babapandurangam అనే పేరు చెప్పుకొని బతికే వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు.
ఎక్కడ నేర్చుకున్నావా న్యూమరాలజీ అంటే babapandurangam దగ్గర చెప్పుకునే బోల్డ్ మంది ఉంటారు. నా దగ్గర సర్టిఫికేట్ తీసుకోకపోయినా babapandurangam వీడియోలు చూసి ఇలా నేర్చుకున్నాను, babapandurangam ఇలా వీడియోలు చూసి నేను బెస్ట్ మ్యారేజ్ చేసుకున్నాను, babapandurangam ఇట్లా వీడియోలు చూసి మొబైల్ నెంబర్ తీసుకున్నాను అనేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. అర్థమైందా? సో నేను రాకముందు న్యూమరాలజీ వేరే ఉండే, నేను వచ్చిన తర్వాత వేరే అయింది. ఇదేం గ్రేట్ అయినా అంటలే, నేను సాధన చేశాను, నేను సక్సెస్ అయినా, సక్సెస్ అయింది కూడా నేను చెప్పకపోతే నువ్వు చెప్పుకుంటున్నావు కదా. సో అందుకోసం ఇటు చూడండి, ఈరోజు నాకు ఇంగ్లీష్ రాకుండా హిందీ రాకుండా ప్రయత్నం చేస్తున్నా. అసలు 46 నెంబర్ ఎలా కాంబినేషన్ అవుతుంది, ఏమేమి ఉంటుంది. సో మీరు ఈ వీడియో నుంచి ఖచ్చితంగా లైక్ చేయండి. దీన్ని చాలా మందికి ఫార్వర్డ్ చేయాలి. చాలా పెద్ద పెద్ద న్యూమరాలజిస్టులు కూడా 46 నెంబరు చాలా నెగిటివ్ అని చెప్పారు. నేను వచ్చిన తర్వాతనే 46 నెంబర్కి ఆ యొక్క వైభవము చెప్పాము, ఎవరెవరికి ఉందని చెప్పాను. అందుకోసం తెలుగు రాష్ట్రాల్లో 46 నెంబర్ మొబైల్ ఎందుకు దొరకట్లేదు, ఎందుకు దొరకట్లేదు అంటున్నా. ఒకవేళ అది మంచిది కాదు, ఎవడు వాడద్దు, మరి దొరకాలి కదా ఫ్రీగా. నేను 46,999 ఎందుకు అమ్ముతున్నాను? ఇప్పుడు ఒక ఆయన 3 రోజులు అయింది అమౌంట్ వేసి, ఇంకా నంబర్ ఇవ్వలే. లేక దయచేసి మీ దగ్గర ఉంటే నాకు పంపి, నీకు ఎంత ఇన్నో అంత ఇస్తా, వాళ్ళకి ఇవ్వాలి ఇచ్చేస్తా. అర్థమైందా మీకు? సో ఇప్పుడు ఇంకా చాడబడద్దు, సుత్తి సోది అనుకోకండి, ఇప్పటికే 10 నిమిషాలు అయింది అనుకో, రియాలిటీ చెప్పాలి కదా మీకు. సో అందుకోసం ఇప్పుడు అసలు 46 నెంబర్ కాంబినేషన్ ఏంటో చూద్దాం ఒకసారి. సో పవర్ ఆఫ్ అని రాయాలి కానీ నేను రాయను. పవర్ ఆఫ్ అంటే ఆఫ్ అయిపోతుంది, ఆన్ అని రాశాను. సో ఆన్ అని రాశాను, ఇక్కడ ఆన్ అని రాశాను. సో పవర్ ఆన్ 46 నెంబర్. ఇక name number 46 compound number అంటే రెండు సంఖ్యలు కలిస్తే కాంపౌండ్ నెంబర్, 2 కానీ 3 కానీ కాంపౌండ్ నెంబర్ అంటారు. ఈ కాంపౌండ్ నెంబర్లో 46 నెంబర్ అనేది 4 అనేది రాహు. రాహు అంటే డ్రాగన్ హెడ్ అంటారు, అంటే తల కట్ అయిపోయింది కదా మోహిని, మనకు విష్ణువు కట్ చేస్తాడు కదా, ఇక్కడ అమృతం తాగేసింది ఈ 4 నెంబరు. ఇక శుక్రాచార్యుడు అంటే మహాదేవుని యొక్క ఆశీర్వాదంలో మహామృత్యుంజయ మంత్రాన్ని తీసుకున్నాడు కాబట్టి ఇవి రెండు, ఇది అమృతము, ఇక్కడ మహామృత్యుంజయ మంత్రం తీసుకున్నాడు కాబట్టి ఈ రెండు కాంబినేషన్ వల్ల 10 వస్తుంది. 10 అంటే ఏంటిది అంటే 1 సూర్యుడు, ప్రపంచానికి జగచ్చక్షు. ఇది దీంట్లో ఉన్న సీక్రెట్, సో ప్లానెట్ కాంబినేషన్ వల్ల 4 6 వల్ల ఈయన రాక్షసుడే, కానీ ఏర్పడింది ఎవరు? దేవతలు. అది ఫైనల్ రిజల్ట్ ఇది. ఇక చాలా మంది ఏం చెప్తున్నారంటే, ఓ 4 రాక్షసుడే, 6 రాక్షసుడే, ఓ వీళ్ళ వల్ల నష్టం అవుతుంది, ఇది మంచిది కాదు, ఇది చెడ్డది, ఇది మంచిది కాదు చెడ్డదని ఓ మొత్తుకుంటున్నాడు. మొత్తుకొని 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 లాస్ట్కి నా దగ్గర కూడా 46 నంబరు 5,000కు దొరుకుతుంది అని అంటున్నాడు. నాయన బంగారు కొండ చెప్పే ఏమన్నా అబద్ధం చెప్తే కూడా అతకాలి, ఏం అది అబద్ధం కూడా కాదు, ఏం కాదు. So ruling planet is 1.
So this is a fortunate number. ఇది చాలా అదృష్టమైన నంబరు. మీ ఫ్రెండ్షిప్ని సక్సెస్ చేస్తుంది, సక్సెస్ ఇన్ ఫ్రెండ్షిప్. తర్వాత మీ ప్రేమ విజయాలను తెలుస్తుంది, మీ భార్యాభర్తలు బాగుంటారు. తర్వాత ఆల్ ఇండికేషన్ అంటే ఫ్రెండ్షిప్ బాగుంటుంది, ప్రేమ బాగుంటుంది, మీ భార్యాభర్తలు బాగుంటున్నారు. ఇది అన్నిటినీ ఇండికేట్ చేస్తుంది. Those who are not blessed, ఎవరికైతే పిల్లలు పుట్టలేరో పెళ్ళైన తర్వాత 5 సంవత్సరాలు 10 సంవత్సరాల తర్వాత వాళ్ళకు కూడా ఈ పేరు భార్యాభర్తలకి ఈ 46 నెంబర్లో పేరు పెడితే పిల్లలు పుడతారు. ఎందుకు 46 నెంబర్లో పిల్లలు పుడతారు అంటే 23 జతల క్రోమోజోమ్స్ అంటే 46 అవుతుంది కాబట్టి దానివల్ల వీళ్ళకి పిల్లలు పుట్టే అవకాశం బోల్డ్ అంత ఉంది, బోల్డ్ అంత ఉంది. అందుకోసమే సో వాళ్ళకి పిల్లలు పుడతారు. This is the crown head, అంటే ఇది రాజు యొక్క కిరీటం లాగా ఉంటుంది ఈ నంబర్, అందుకోసమే. So which indicate all prosperity, అన్ని సంపదలను తీసుకొస్తుంది. నాకు రాలే, నాకు కార్ వచ్చింది 20 లక్షలది, 2 కోట్ల రూపాయల ఇల్లు మరియు ఆఫీసు. తర్వాత those people with 46 name number king of success, అసలు అన్నిటికంటే గొప్ప సక్సెస్ ఇస్తుంది అన్నమాట. 46 నంబర్ అనేది అందరు సక్సెస్ వేరు, రాజు లాంటి విజయం. చూడండి ఇక with 46 the name number are king of success. చూసారా, king of success. All their plans conceived with nobility. అన్ని మీ యొక్క ప్రణాళికలు అన్నీ కూడా రాజమార్గంలో గౌరవపదంగా జరిగిపోతాయి. తర్వాత గొప్ప గొప్ప ఆలోచనలు వస్తాయి. విత్ డెఫినెట్లీ సక్సెస్, తప్పకుండా సక్సెస్. అసలు సక్సెస్ కాకపోవడం అనేదే లేదు. ఇంకా గ్యారంటీలు వారంటీలు ఇయ్య నేను. మళ్ళీ నువ్వు నంబర్ తీసుకొని ఇంట్లో కూర్చుంటే ఎట్లా? They are idealist, చాలా ఆదర్శవంతంగా ఉంటారు. They reach the top position of whatever profession. మీరు ఏ వృత్తి అయినా సరే మీరు దాంట్లో నెంబర్ 1 అవుతారు. మీరు డాక్టర్ అయితే డాక్టర్ నెంబర్, యాక్టర్ అయితే యాక్టర్ నెంబర్, బిజినెస్ అయితే business they take up. Name and fame వస్తుంది. ఏ నాకు రాలేదా అందుకని babapandurangam. అందుకోసం ఏ న్యూమరాలజీ 46 నెంబర్లో లేదు తెలుగు రాష్ట్రాల్లో. సో నాకు ఉంది, అందుకోసం నేను ఫేమ్ అయినా. So them and of its own accord. So ఆ విధంగా మీరు ఖచ్చితంగా name and fame and reach them of this own accord. This number gives high position. ఇది మళ్ళా వినండి అయ్యా బాబా, మళ్ళీ మళ్ళీ వినండి. ఈయన ఎమ్మెల్యేగా పోటీ చేసినాడు, నామినేషన్ రిజెక్ట్ అయింది అనే వాళ్ళందరికీ ఆన్సర్ ఇదిగో. This number gives high position in politics and wherever they go they will lead the others.
అందరినీ తన వైపు తిప్పుకుంటాడు. అందుకని వెయిట్ అండ్ సీ. ఇంకా నేను వచ్చిందే 6 సంవత్సరాలు అయింది పొలిటికల్లో, కనీసం 20 సంవత్సరాలు ప్రయత్నం చేయాలి. ఇంకా 14 సంవత్సరాలు ఉంది నాన్న, అప్పుడే ఆగపడతావు ఎందుకు, అప్పుడే ఎందుకు నాన్న. సో అందుకోసమే. And where they go they will lead others, they get good life and partner కూడా బాగుంటుంది. Okay right. తర్వాత they gain international reputation, they have numerous friends అని చెప్పాను కదా. ఇంకా ఇంకా చాలా అద్భుతం అన్నమాట. తర్వాత ఇంకా ఏంటంటే వీళ్ళకి they have knowledge in many arts and they are full of patriotism and faith in God. They get appreciation wherever they go. ఇప్పటిదాకా అంటే మనకు పెద్ద ఇంగ్లీష్ రాదు కానీ ప్రయత్నం చేశాము. అర్థమైందా? ఏం లేదండి, 46 నంబర్ అనేది ఆల్ రౌండ్ నంబర్. ఇక దీనికి సోది సుత్తి లేదు. ఎప్పుడు దాదాపు ఎన్ని 16 నిమిషాలు అయింది. సోది లేదు, సుత్తి లేదు, ఏమీ లేదు. ఒకవేళ మీరు 46 నెంబర్ మొబైల్ నెంబర్ వాడి పేరున్న బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉన్నా మీకు ఫలితాలు రాలేవంటే నీ కర్మ, అది నీవు చేసుకున్న మిస్టేక్ తప్ప ఆ నంబర్ది కాదు, ఆ శాస్త్రానికి కాదు, నాది కాదు. అర్థమైందా? అవన్నీ తీసుకొని ఇంట్లో కూర్చొని, నడింట్లో కూర్చొని నారాయణ అయితే ఇగో తడిగుడ్డ వేసుకొని అవన్నీ నంబర్ తీసుకొని మంచిగా పెట్టుకొని బెస్ట్ మేనేజ్ చేసుకొని ఏం పని చేయకుండా, స్మార్ట్ వర్క్ చేయకుండా, ఏం చేయకుండా తడిగుడ్డ పెట్టుకొని నెత్తి మీద కట్టుకొని నడింట్లో కూర్చొని నారాయణ అంటే ఎవడేమి హెల్ప్ చేయడు. నేనైనా ఇప్పటికైనా దాదాపుగా 2020 నుంచి ఇప్పుడు 2024 వరకు నిద్ర లేకుండా, తిండి లేకుండా దాదాపు రాత్రి 1 గంట వరకు ఉండి ఉదయం 4 గంటలు. ఇప్పుడంటే 1 మంత్ నుంచి నాకు హెల్త్ ప్రాబ్లం ఉండడం వల్ల నేను వీడియోలు చేయట్లేదు. సో అందుకోసమే నాకు అంటే డి విటమిన్ అని ఒక 4 సంవత్సరాల నుంచి నాకు వెళ్ళలే. ఏసీ రూమ్లో కూర్చొని ఇట్లా వీడియోలు చేసుకుంటూ న్యూమరాలజీ క్లాసులు చెప్పుకుంటూ పోయాను అంతే. సో అందుకోసం నా ఫీజులు అందుకే ఎక్కువ అని అంటే ఇప్పుడు నేను ఎక్కువ మంది నేను కనెక్షన్ చేయాలని లేదు నాకేమి. ఎక్కువ మందికి న్యూమరాలజీ నేర్పాలి, వచ్చే 10 మందికైనా మంచిగా నేర్పించి పంపిస్తాను. హై డిమాండ్ అందుకోసమే. ఒక్క రూపాయి కూడా తగ్గిమంటే తగ్గించను నేను. ఎందుకు తగ్గించుంటాను? ఎందుకు తగ్గించుకుంటాను? నేను 20 సంవత్సరాలు కష్టపడితే ఈ సబ్జెక్ట్ వచ్చింది. ఏ పుస్తకాలు చూసి చెప్పిన సబ్జెక్ట్ కాదు ఇది. అదే ఇప్పుడు కూడా ఇంగ్లీష్ రాకపోతే నేను తెలుగులో అవి మాట్లాడి గూగుల్ ట్రాన్స్లేషన్ కొట్టి ఇట్లా రాసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ video చేయడానికి నాకు 2 గంటలు పట్టింది నేను ఆ వర్డ్స్ రాసుకొని అవన్నీ చేసుకోవడానికి. ఊరికే ఏది రాదు, ఊరికే రాదు. తెలుగులో నేను తెలుగులో అయితే అవలీలంగా మాట్లాడేసుకుంటాను. నేను అసలు నేను రాసుకోను ఏవి. హిందీ ఇంగ్లీష్ నాకు రాదు కాబట్టి ప్రయత్నం చేస్తున్నా. అర్థమైందా? ఏం నేను 10th class intermediate నేను నక్కలు కొట్టి ఏం పాస్ కాలేదు, ఓన్ నాలెడ్జ్. అందుకని 10 సార్లు ఫెయిల్ అయినా కానీ మళ్ళీ చదువుకొని చదువుకొని పాస్ అయినా.
అట్లా లైఫ్లో ఊరికే కోటీశ్వరుని కాలేదు, ఊరికే నేమ్ ఫేమ్ రాలేదు. నేను చెప్తున్నాను కదా, ఒకవేళ నా మీద విమర్శలు చేసేవాడికి, నన్ను తిట్టుకునేవానికి నేను ఒకటే చెప్తున్నాను, నువ్వు నా లైఫ్ని పూర్తిగా స్టడీ చేయలేవు. ఒక్కసారి మా దోమకొండ, మా బీపేటు, నేను పెరిగిన అమిస్తాపూర్, మహబూబ్నగర్ జిల్లా, పేరూరు, ఒక్కసారి వికలాంగుల హాస్టల్ ఉంటుంది చంపాపేటలో. 24 సంవత్సరాలు వాళ్ళకు నేను తెలుసు. ఏంటిదని ఒక్కసారి రూమ్ నెంబర్ 7 పోయి చూసి అడగండి. నిజంగానే పోయి నిజమేనా ఈ babapandurangam దొంగ గురుజా, దొంగ బాబాజా, వేస్ట్ ఫెలోనా పోయి అడగండి. అప్పుడు మీకు తెలుస్తుంది నేను పడ్డ కష్టాలు ఏమన్నీ. ఇప్పుడు ఏదో ఈ గోల్డ్ చైన్లు, ఇవాళ గోల్డ్ మొబైల్, గోల్డ్ వాచ్లు ఇవన్నీ పెట్టుకోగానే ఇది 2 సంవత్సరాలు వచ్చిన సంపద ఇది. అంటే 20 సంవత్సరాలు నేను ఆహార రాత్రులు కష్టపడితే ఈరోజు నేను లగ్జరీని పొందుతున్నాను. కానీ నేను కొన్ని ఆరోగ్య సూత్రాలు పాటించకపోవడం వల్ల ఈరోజు 1,00,000 రూపాయలు 2 లక్షలు పెట్టి గృహప్రవేశం చేసిన ఒక ముద్ద లేని పరిస్థితి వచ్చింది ఆ రోజు. కానీ సూపర్ కూడా వెళ్ళిపోతే మళ్ళీ రాదు కదా. ఇది నేను ఒక్కడే చెప్తున్నాను, నీకు దేవుడు కాళ్ళు చేతులు అన్నీ ఇచ్చిండు, అన్ని అవకాశాలు ఇచ్చాడు నీకు. మీలాగా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు మరియు పేరెంట్స్ అరేంజ్ చేసి చేసిన మ్యారేజ్ కాదు నాది. నాది ఇంటర్ రిలీజియన్, ఇంటర్ క్యాస్ట్ కాదు, inter religion marriage, Hindu Muslim marriage నాది. అర్థమైందా? మీకు కట్నాల కింద లక్షల కోట్ల రూపాయలు ఇచ్చి, బీరువాలు ఇచ్చి, మంచాలు ఇచ్చి, బైకులు ఇచ్చి, కార్లు ఇచ్చి అట్లా వచ్చిన లైఫ్ కాదు నాది. 150 నుంచి 300 రూపాయలు ఒక స్టవ్, నూతన స్టవ్ 150 రూపాయలు పెట్టుకొని, 150 రూపాయలు పెట్టుకొని 150 రూపాయల్లో ఒక ప్లేటు, ఒక భగోనే తీసుకొని స్టార్ట్ చేసిన లైఫ్ నాది. నువ్వా నన్ను మాట్లాడేది? మూర్ఖుడా, నీ శరీరం బాగుంది కానీ నీ బుద్ధి బాగలేదు. ఇప్పటికి కూడా చెప్తున్నా మీ అందరికీ, నా శిష్యులకి, బయట న్యూమరాలజీలకి అందరు నేను ఛాలెంజ్ చెప్తున్నా. చరిత్ర పుటలో, న్యూమరాలజీ చరిత్రలో ఈరోజు పైథాగరస్ ఎలా ఉందో, హీరో ఎలా ఉందో, ప్రపంచంలో న్యూమరాలజీ అంటే మళ్ళీ వాళ్ళ పేర్ల తర్వాత babapandurangam అనే పేరు సువర్ణ అక్షరాలతో ఉండిపోతుంది. It's a very shame. మీరు మాట్లాడే మాటలు కానీ, మీరు చేసే ప్రవర్తన కానీ, ఎవరికైనా చెప్తున్నాను నేను, ఓపెన్ ఛాలెంజ్ చెప్తున్నాను నేను. ప్రపంచంలో పైథాగరస్ తర్వాత కీరో తర్వాత Kapila Maharshi, father of the numerology, వాళ్ళందరూ పెద్ద పెద్ద మహానుభావుల తర్వాత సదాశివ సమారంభం అన్నారు కదా, babapandurangam అనే పేరు ఈ కాలానికి, ఈ తరానికి ఒక సువర్ణాక్షరంతో మిగిలిపోతుంది. చూస్తూ ఉండు మీరు. ఇలానే చిన్నప్పుడు నన్ను కూడా ఇలానే అందరు అన్నారు, నువ్వు దేనికి పనికిరావు, ఇవన్నీ దాటుకుంటూ వచ్చాను నేను. ఈరోజు లక్షల కోట్ల రూపాయలు నేను సంపాదిస్తున్నాను కదా, దేనికోసమో కాదు, నాకు పెద్ద బృహ ప్రణాళికే ఉంది. అవన్నీ చెప్పేది ఏం లేదు, చేసే చూపిస్తాను నేను. అర్థమైంది? ఇంతమంది న్యూమరాలజిస్ట్ ఉన్నారు కదా, ఇంత కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు కదా, ఏ రోజన్నా 1,00,000 రూపాయలు డొనేషన్ చేశారా? నేను ఇచ్చాను మొన్న నా బర్త్డేకి 1,30,000 రూపాయల బర్త్డేకి నేను ఇచ్చాను బైక్. ఇప్పుడు వచ్చే బర్త్డే కూడా ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నాను. మొన్న వికలాంగుల హాస్టల్ పోతే 10 మంది బైకులు ఇవ్వమని చెప్పారు. అయ్యా నేను ఎమ్మెల్యే కాదు, మినిస్టర్ కాదు, నేను తాత ముత్తాతల ఆస్తులు ఉన్నాయి, ఆస్తులు కావు, నేను కష్టపడి సంపాదిస్తున్న డబ్బునే మీకు ఇస్తున్నాను అని చెప్పారు. ఇట్లా చెప్పడం కాదు, చేసి చూపించండి ఫస్ట్. ఇప్పటికే మీకు అర్థమైపోయింది ఎవరెవరు నన్ను విమర్శిస్తున్నారో, ఎవరైతే నన్ను మాట్లాడుతున్నారో ఆ మాటలే మీకు పూటలైపోయి మీ పతనానికి మీరే వారధులు వేసుకుంటున్నారు. Because మీరు ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినా నా డేట్ ఆఫ్ బర్త్ మీ అందరికీ తెలుసు. నేను అన్నానంటే అది జరుగుతుంది. ఎందుకంటే నా డేట్ ఆఫ్ బర్త్లో 7 అనేది 2 సార్లు ఉంది. నా పుట్టికే జూలై 5, 1979. నేను అన్నానంటే అది జరుగుతుంది. ఎందుకంటే కేతువు మోక్షకారకుడు, శివభక్తుణ్ణి, నిత్యాగ్ని సాధకుడిని, 20 సంవత్సరాలు మహామృత్యుంజయ మహాయజ్ఞాలు చేసిన వ్యక్తిని. అదేం గొప్ప అనుకోకండి, సాధన చేసిన వ్యక్తిని నేను. ఇంకోటి యూనివర్సల్ నెంబర్ 5 అంటే అన్ని నంబర్లు కనెక్ట్ చేసే ఒక అద్భుతమైన నంబర్లో పుట్టించాడు దేవుడు. ఇక దాని తర్వాత మీరు 1 నంబర్లో పుట్టినా ఏ నంబర్లో పుట్టినా తోపులైనా బాపులైనా I'm the connecting number, universal number. ఈ నంబర్ లేకపోతే బ్రహ్మస్థానమే లేదు దోషోగిరిలో, సూర్యయంత్రంలో. ఓకేనా? ఇప్పటికైనా అర్థం చేసుకొని మీ తప్పులు నేను ఎప్పుడో క్షమించిన, ఒకవేళ క్షమించకపోతే మీ మీద కేసులే పెడుతుంటుంది నన్ను అవమానించే ప్రతి వ్యక్తికి. ఒకడు అంటాడు కుక్క అంటాడు, ఒకడు అంటాడు శకునిమామ అంటాడు. అసలు బెస్ట్ మ్యారేజ్ అనే పేరు ఆ చెప్పుకోవడానికే మీకు అర్హత లేదు. సూపర్ కోడ్ అనే పేరు చెప్పుకోవడానికే మీకు అర్హత లేదు. అమ్మ పాలు తాగి రొమ్మునే గుద్దే వెధవలు ఈ ఉన్న ప్రపంచంలో అసలు నాకు వైరాగ్యం వచ్చేసింది. వీళ్ళకి ఇలాంటి కోర్సులు నేర్పాలా? మీ తాత సొమ్మ, నేను సబ్జెక్ట్ ఇంత తీసుకొచ్చిన తర్వాత నేర్పితే తీసుకోకపోతే కోటి రూపాయలు కూడా తీసుకుంటా, ఎవడైనా నన్ను అడిగేది. సో అందుకోసమే ఫ్రీగా కూడా ఇచ్చా కొందరికి. బెస్ట్ మ్యారేజ్లో నేను మంగళసూత్రాలు 68-70 వేలకు చేసి ఇద్దరికి జంటలకు ఇచ్చా. ఎవరికి తెలుసు మీకు నేను ఇచ్చింది?
డబ్బు, అవును నేను డబ్బు మనిషిని. మనిషి అనే పేరులో మనీ అండ్ she ఉంటుంది. సో అందుకోసం నేను హ్యాపీగా ఉంటాను. నేను నన్ను రెచ్చగొట్టకండి. రెచ్చగొడితే ఒక రూపాన్ని చూశారు, ఇంకో రూపాన్ని కూడా చూపిస్తాను. ఓకేనా? ఇది వార్నింగ్ కాదు, ఇది వార్నింగ్ కాదు, మీకు ఒక సూచన చెప్తున్నా. మంచిగా సబ్జెక్ట్ నేర్చుకున్న వాళ్ళు మంచిగా ప్రమోట్ కావాలని చెప్తాను నేను. ఎలా చెప్పరాకపోతే మీకు ఎలా చెప్పాలి అని నేర్పించిన కూడా నేను మీకు యూట్యూబ్లో చెప్పరాకపోతే ఎలా చెప్పాలి అని చెప్పాను నేను. A to Z నేర్పించాను మీరు. ఓకేనా? Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. ఇంకా ఇంకా వీడియోలు వస్తూనే ఉంటాయి. ఇంకా చాలా రీసెర్చ్ జరుగుతూనే ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా దూసుకెళ్తాం మనం. ఎందుకంటే babapandurangam అనే పేరే 46 నెంబర్లో ఉంది కాబట్టి 23 నెంబర్లో కీరో ఉంది. Hero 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 of the numerology. 23ని double చేస్తే 46. సో ఆయన సిద్ధాంతాన్ని నా యొక్క యోగాన్ని కలిపి ముందుకు తీసుకొస్తున్నాను. Okay, thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Thank you, thank you, thank you, thank you.